వీక్షకులందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి మార్చి నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి గత జనవరి నెల సాధారణమైనటువంటి ఫలితాలు వచ్చాయి. సప్తమంలో రాహుగ్రహం, షష్ఠ స్థానమందు శని అనుకూలంగా ఉన్నారు. అయితే అష్టమంలో గురుడు ఉండడం వల్ల కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు. అయినప్పటికీ షష్ఠ రవి యొక్క స్థితి, శని రవుల యొక్క యుతి కన్యారాశి వారికి యోగిస్తుంది. ఈ మాసంలో రవి యొక్క బలం పద్నాలుగవ తారీఖు దాటిన తర్వాత కొంత తగ్గుతుంది. తగ్గినప్పటికీ పంచమంలో ఉండేటువంటి కుజుడు షష్ఠ స్థానానికి వెళ్ళడం అనేటువంటిది అత్యంత శుభసూచితంగా మనం చెప్పవచ్చును. షష్ఠ స్థానంలో శని కుజుల యొక్క సంచారం అత్యంత యోగ్యమైనటువంటి స్థితి. ఇది చాలా అరుదుగా సంప్రాప్తించేటువంటి స్థితి. శని కుజులు సంవత్సరానికి ఎప్పుడో ఒక్కసారి కలుస్తారు. ఆ కలిసి ఉన్నటువంటి నెలన్నర రోజుల పాటు అది అదృష్టకాలము, సువర్ణయోగము, అలాగే అమృతతుల్యమైనటువంటి కాలంగా చెప్పాలి ఎవరికైనా సరే. అది ఈసారి కన్యారాశి వారికి పడుతూ ఉన్నది. మరి పదిహేనవ తారీఖు దాటిన తర్వాత అంత యోగ్యమైనటువంటి కాలంలో ఏం జరుగుతుంది మంచి అంటే, ఒకటి శాశ్వతమైనటువంటి పరిష్కారాలు లభించడానికి, ఇప్పటివరకు పడుతున్నటువంటి అనారోగ్య సమస్యలకి కానీ, ఆర్థిక ఇబ్బందులకి కానీ, శత్రు బాధలకి కానీ, రుణ బాధలకి కానీ, లేదా మరి ఏ ఇతరత్రా మిమ్మల్ని పీడించేటువంటి విషయాలకై శాశ్వత పరిష్కారం దొరికేటువంటి అవకాశం. అనగా ఇప్పటివరకు ఏదైనా చిన్న చిన్న ఆల్టర్నేటివ్స్ వెతుక్కుంటూ వెళ్తే ఇప్పుడు అటువంటి దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం దొరుకుతుంది. ఇది ఒక అమృతతుల్యమైనటువంటి అవకాశంగా చెప్పచ్చు. అలాగే భూముల అమ్మకాలు, కొనుగోలు, ఏదైనా అన్యాక్రాంతమైనటువంటి భూములు ఉంటే మీ భూములు ఇతరులు లాక్కోవడము, లేదా మీ భూమిని మీరు అనుభవించలేకపోవడము, సరిగ్గా వాటి మీద ఆదాయాన్ని మీరు జనరేట్ చేసుకోలేకపోవడం లాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత మీకు అనుకూలించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే భూపరమైనటువంటి సమస్యల నుండి పూర్తిగా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక అది అనారోగ్య సమస్య కానివ్వండి, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇలా ఎటువంటి సమస్యకైనా సరే శాశ్వత పరిష్కారం ఈ మార్చి నెలలో పదిహేనవ తారీఖు దాటాక దొరుకుతుంది. అయితే ఈ మాసంలో ప్రధానంగా దేని మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తారు అంటే పద్నాలుగవ తారీఖు దాటాక, అదే పదిహేను దగ్గర నుండే, కానీ పద్నాలుగవ తారీఖు రవి మారతారు సప్తమ స్థానంలోకి. రవి రాహువుల యొక్క సంచారం. ఇక్కడ రెండు కాంబినేషన్స్ ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతున్నాయి, రవి రాహువులు, శని కుజులు. ఒక కాంబినేషన్ మీకు అనుకూలంగా ఉంటే మరొక కాంబినేషన్ ప్రతికూలంగా ఉంటుంది. ఎప్పుడైతే రవి రాహువులు కలిసి సప్తమంలో ఉన్నారో సామంత జన విద్వేష దారాపీడా సుతామయం. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల, మీరు అవలంబించేటువంటి ధోరణి పట్ల, మీరు వెళ్ళేటువంటి మార్గం పట్ల ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు. ఇదేంటి ఇలా చేస్తున్నాడు, లేదా ఇలా చేస్తున్నారేంటి ఈమె అనేటువంటి విధంగా. ఇతరుల యొక్క సపోర్ట్ ఏమీ ఉండదు. సొంత మీ తెలివితేటలు, అనుభవంతో కూడి ఉన్న జ్ఞానము, అలాగే సొంత ఆలోచన, సాహసోపేతమైన ధోరణి, మనం గతంలో ఎలా చేశాం కదా ఇప్పుడు ఎలా చేద్దాం అనేటువంటి విధంగా దూసుకుపోతూ ఉంటారు. అటు కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేకపోయినా, బంధుమిత్రుల యొక్క అండదండలు లేకపోయినా, ఏ విధంగా మిమ్మల్ని ఇతరులు నిరో నిరోధిస్తూ ఉన్నా సరే మీరు వాటిని వేటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల సామంత జన విద్వేష, ఎవ్వరు సపోర్టు ఉండదు, ఇండివిజువాలిటీనే ఉంటుంది. ధైర్యే సాహసే లక్ష్మి, వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే దారాపీడా సుతామయం, ఇటు జీవిత భాగస్వామి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలించేటువంటి పరిస్థితులు, అలాగే సంతానానికి ఏమైనా కించిత్ ఇబ్బంది వాటిల్లేటువంటి పరిస్థితులు మాత్రమే ఈ మాసంలో మిమ్మల్ని కొంత నిరోధిస్తాయి తప్పితే మిగతావేవి కూడా మిమ్మల్ని ఆపే పరిస్థితి లేదు. ఒక విషయం పట్ల సప్తమాష్టమ స్థానాల్లో ఎప్పుడైతే గ్రహ సంపత్తి అనుకూలంగా లేదో అది ఎక్కువ వైవాహిక జీవితం మీదనే ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అందువల్ల మీ పర్సనల్ మ్యారేజ్ విషయాలు మాత్రమే కొంత మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాయి కానీ మిగతా ఏవి కూడా మిమ్మల్ని ఆపే పరిస్థితులు ఉండవు. అంత బలమైనటువంటి స్థాయిలో కుజ శనులు పనిచేస్తూ ఉంటారు ఈ మాసంలో ప్రత్యేకించి. కాబట్టి ఏది చేయడానికైనా ఇదే మంచిది. కోర్టు కేసుల నుండి బయటపడడానికి పర్మనెంట్ సొల్యూషన్ ముందుగా మనం చెప్పుకున్నట్టు ఇదేమి టెంపరీ కాదు. అలాగే పోలీస్ స్టేషన్ల తాలూకు ఇబ్బందులు, లేదా ఎవరైనా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నా, నీలాపనిందలు అనుభవించవలసి వచ్చిన గత కొద్ది కాలంగా అవన్నిటి నుండి కూడా కుండ బద్దలు కొట్టినట్టు బయటపడిపోతారు. ఎక్కడ అవమానింపబడ్డారో అక్కడే మిమ్మల్ని పది మంది కూడా పొగిడేటువంటి పరిస్థితులు ఈ మాసంలో పదిహేనవ తారీఖు కుజుడు మారితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది అత్యంత యోగ్యమైనటువంటి కాలము. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు ఉండేటువంటి మాట వాస్తవమైనప్పటికీ ఆ ఉద్యోగంలో మాత్రం మీకు కొంత ఆ ఉద్యోగం పోయేటువంటి పరిస్థితులు అవి ఉండవు. కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, వాటి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే చదువరులకి ప్రత్యేకంగా ఇది అంత మంచి గ్రహస్థితి కాదు. విద్యార్థిని విద్యార్థులకి ఇది కొంత ఏకాగ్రత మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారు మాత్రం లాభపడతారు. వ్యాపారస్తులకి కూడా ఇది కలిసి వస్తుంది. ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలను పొందడానికి కన్యారాశి వారు గణపతి యొక్క ఆరాధన చేయాలి. మరీ ముఖ్యంగా బుధవారం నాడు విఘ్నేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి బెల్లాన్ని కానీ చెరకును కానీ స్వామివారికి సమర్పణం చేస్తే మీరు అనుకున్నటువంటివన్నీ ఖచ్చితంగా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఈ మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని గనక ఆచరిస్తే మీకు మరింత శుభ ఫలితాలు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో గణపతి ఆరాధన మాత్రం ఖచ్చితంగా చేయండి. ఏమీ లేని పక్షంలో కనీసం పొద్దున్న లేవగానైనా సరే విఘ్నేశ్వరుని యొక్క దర్శనం చేసుకోండి. వినాయకుడు ఉంగరమో, ఫోటోనో, లేకపోతే ఫోన్లోనో ఆ విఘ్నేశ్వరుని పెట్టుకుంటూ మన జీవితాన్ని ఆయన చూడడం ద్వారా ప్రారంభం కనుక చేస్తే కన్యారాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉంటాయి. స్వస్తి.